Welcome to B R K. నేను మానస. తగ్గుతున్న బంగారం ధరలు హైదరాబాద్, విజయవాడలో తులం ఎంతుందంటే బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ట్రేడ్ అవుతున్నాయి. ఇటీవల బంగారం ధర పది గ్రాములు ఏకంగా లక్షా మూడు వేలు దాటింది. వెండి కూడా అదే బాటలో కొనసాగుతుంది. వాస్తవానికి బంగారం, వెండి ధరలో నిరంతరం మార్పు ఉంటుంది. కొన్నిసార్లు పెరుగుతూ మరికొన్నిసార్లు తగ్గుతూ ఉంటాయి. గత నాలుగు రోజుల క్రితం రికార్డు స్థాయిలో పెరిగిన బంగారం ధర తగ్గుతూ వస్తుంది. ఆగస్టు పదహారు శనివారం ఉదయం ఆరు గంటల వరకు నమోదైన ధరల ప్రకారం దేశీయంగా బంగారం ధర స్వల్పంగా తగ్గగా వెండి ధర స్వల్పంగా పెరిగింది. దేశీయంగా బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర రూపాయలు పది మేర ధర తగ్గి ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల ముప్పైగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పది మేర ధర తగ్గి తొంభై రెండు వేల ఏడు వందల ముప్పైకి చేరుకుంది. వెండి కిలో ధర వందకు పెరిగి ఒక లక్ష పదహారు వేల రెండు వందలుగా ఉంది. అయితే ప్రాంతాల వారీగా బంగారం, వెండి ధరల్లో వ్యత్యాసం ఉంటుంది. ప్రధాన నగరాల్లో బంగారం ధరలు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి పది గ్రాముల ధర ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఉంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై రెండు వేల ఏడు వందల ముప్పైకి ఉంది. కిలో వెండి ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందలుగా ఉంది. విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల ముప్పై, ఇరవై రెండు క్యారెట్ల ధర తొంభై రెండు వేల ఏడు వందల తొంభైలుగా ఉంది. వెండి కిలో ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందలుగా ఉంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర ఒక లక్ష ఒక వెయ్యి మూడు వందల ఎనభైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ధర తొంభై రెండు వేల తొమ్మిది వందల నలభైగా ఉంది. కిలో వెండి ధర ఒక లక్ష పదహారు వేల రెండు వందలు ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల ముప్పైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ధర తొంభై మూడు వేల ఏడు వందల తొంభైగా ఉంది. వెండి ధర కిలో ఒక లక్ష పదహారు వేల రెండు వందలుగా ఉంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల ముప్పైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై రెండు వేల ఏడు వందల తొంభైగా ఉంది. వెండి ధర కిలోకి ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందలుగా ఉంది. బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల ముప్పైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ధర తొంభై రెండు వేల ఏడు వందల తొంభైగా ఉంది. వెండి ధర కిలో ఒక లక్ష పదహారు వేల రెండు వందలుగా ఉంది. గమనిక, బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి.